హాయ్ అండి, welcome to Truemeat YouTube channel. ఈ రోజు వీడియో విషయానికి వస్తే, నిన్న ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, మేకలు కడుపుతో ఉన్నప్పటి నుంచి డెలివరీ అయి పిల్లలు పుట్టేదాకా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి వీడియో చేయమన్నారండి. మేకలకు డెలివరీ అయ్యి 15 రోజుల ముందు నుంచి దానికి జొన్నలు కానీ, మొక్కజొన్న కంకులు కానీ, చెనిక్కాయ చెత్త కానీ ఇలాంటివి ఇస్తున్నాండి. అప్పుడు దానికి పాలు బాగా పడతాయండి. ఇంకో 5 రోజుల్లో డెలివరీ అవుతుందనగా మేకని ఇంటి దగ్గరే పెట్టండి, మేత కోసం బయటికి తీసుకెళ్లొద్దండి. పాలు ఇస్తున్న ప్రతి ఒక్క మేకకి ప్రోటీన్ ఫుడ్ ఉండేట్టు చూసుకోండి. సాధ్యమైనంత వరకు మిగతా మేకలు ఆ మేకని పొడచకుండా ఉన్నట్టు చూసుకోండి. పాలు తాగుతున్న మేకలు ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర ఈ రెండు మెడిసిన్స్ అయితే కన్ఫామ్ గా ఉండాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న లాక్టిక్ యాసిడ్ పౌడర్ అండి. మేకపిల్ల అమ్మ ముర్రు పాలు తాగి పాలు పాలే పారుకుంటున్నప్పుడు ఈ మెడిసిన్ బాగా పనికి వస్తుందండి. ఎక్కువ పారుకుంటున్నప్పుడు కూడా ఈ మెడిసిన్ వాడచ్చు. అలాగే రెండో మెడిసిన్ వచ్చి ధనుర్వాదం కండి. అంటే నరాల వీక్నెస్, కాళ్ళు చచ్చుపడిపోవడం ఇలాంటివి ఉంటుంటాయండి. మీకు మెడికల్ స్టోర్ లో అమాక్సిలిన్ అని మెడిసిన్ దొరుకుతుందండి. ఇది గద్దమందని కూడా అంటుంటారండి. దీన్ని గోరువెచ్చని వాటర్ లో ఈ పౌడర్ మాదిరి ఉన్న దాన్ని కొంచెం వేసి 2 ml మేకపిల్లకి ఇవ్వాలండి. అలాగే పిల్లలున్న ప్రతి ఒక్కరు B complex tonic and multi vitamin tonic దగ్గర పెట్టుకోండి. పుట్టిన నెల రోజుల తర్వాత నుంచి ఈ మల్టీ విటమిన్ టానిక్స్ ఇవ్వడం స్టార్ట్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్ ప్రమేయం లేనిది మేకలు కడుపుతో ఉన్నప్పుడు ఇంజెక్షన్లు ఏమి ఇవ్వద్దండి. మేము ఒకసారి వాళ్ళు తెలియకుండా ఇంజెక్షన్ ఇచ్చి ఇలా పిల్లని చంపుకున్నామండి. ఇలాంటి తప్పులు మీరు ఎప్పుడు చేయొద్దండి. తప్పదు, ఏమీ కాదని డాక్టర్ చెప్తేనే ఇవ్వండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మేక కడుపుతో ఉన్నప్పుడు ఇంజెక్షన్ కంప్లీట్ గా మానేయండి. అలాగే సాధ్యమైనంత వరకు మెడిసిన్ కూడా ఇవ్వద్దండి. సాధ్యమైనంత వరకు మీరే పిల్లలకు పాలు తాపించండి. 3-4 పిల్లలు ఉన్నప్పుడు ఒక పిల్ల యాక్టివ్గా ఉందనుకోండి, పాలన్నీ అదే తాగేస్తుంది. అప్పుడు మిగతా పిల్లలకి పాలు ఉండవండి, అప్పుడు వీక్ అయిపోతాయి. ఈ పిల్లల పెంపకం గురించి డీటెయిల్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను డీటెయిల్ వీడియో చేస్తాను. ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షీప్ ఫార్మింగ్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో షేర్ చేయండి. Please like, share and subscribe to Truemeat YouTube channel.